ఆంధ్రప్రదేశ్లో ఒక్క కుటుంబం కూడా ఆరోగ్య బీమా లేకుండా ఉండకూడదన్న దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రజలందరికీ వైద్య భద్రతను చేరవేయాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం చారిత్రకమైన ముందడుగు వేసింది. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఆరోగ్య బీమా కల్పించాలన్న లక్ష్యంతో చంద్రబాబు సర్కార్ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ని ప్రవేశపెట్టింది. ఇప్పటికే అమలులో ఉన్న ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకంతో పాటు ఈ కొత్త పాలసీని తీసుకొచ్చి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్ కింద ఆర్థిక స్థితి ఏమిటన్నది సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఏడాదికి 25 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సదుపాయం అందనుంది. ప్రస్తుతం 1.63 కోట్ల కుటుంబాలు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా వైద్యం పొందుతుంటే ఉద్యోగులు, పెన్షనర్లు, జర్నలిస్టులు సహా మరో 8.6 లక్షల కుటుంబాలు ఈ పథకం కిందకి చేరబోతున్నాయి. రాష్ట్రంలో ఎవరూ ఆరోగ్య బీమా లేకుండా ఉండకూడదన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ పథకంలో 2493 నెట్వర్క్ ఆసుపత్రులు, 3257 రకాల చికిత్సలు ఉచితంగా అందుబాటులోకి వస్తాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా 324 రకాల సేవలు వర్తిస్తాయి. అనారోగ్యంతో ఆసుపత్రుల్లో చేరిన 6 గంటల్లోపే ఉచిత చికిత్సకు అనుమతి లభిస్తుంది. ప్రతి పేషెంట్ కు ప్రత్యేకంగా QR code ఇవ్వబడుతుంది. దీని ద్వారా అమలును పర్యవేక్షిస్తారు. ప్రారంభ దశలో ప్రతి కుటుంబానికి 2.5 లక్షల వరకు ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తే ఆ తర్వాత 25 లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం భరిస్తుంది. ఉద్యోగులు, పెన్షనర్లు, ఏపీ ప్రజలు అన్ని వర్గాలకు హెల్త్ కార్డులు జారీ చేసి ఉచిత వైద్యం అందించేందుకు సర్కార్ ముందడుగు వేసింది. అయితే ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారం పడనుంది. ప్రతి ఏడాది 10,000 నుంచి 12,000 కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. అందులోనూ రాష్ట్రంలో 95% మంది రోగుల ఖర్చు 2.5 లక్షల లోపే ముగుస్తుందని గణాంకాలు చెబుతున్నాయి. మిగిలిన 5% కేసుల్లో చాలా అరుదుగానే 15 లక్షల రూపాయలు దాటుతుందని అధికారులు గుర్తించారు. ఈ గణాంకాల ఆధారంగా హైబ్రిడ్ మోడల్ అమలవుతుందని స్పష్టం చేశారు. మరోవైపు అన్ని కేసులు ఇన్సూరెన్స్ కిందకే వస్తే ఆసుపత్రులకు నేరుగా బిల్లులు చెల్లించే వారు తగ్గిపోతారని, నిధులు ఆలస్యంగా వస్తే ఆసుపత్రులు ఇబ్బంది పడతాయని విమర్శలు వినిపిస్తున్నాయి. దీనికి పరిష్కారంగా ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేక control room, anti fraud monitoring వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తానికి ప్రతి కుటుంబానికి 25 లక్షల వరకు ఆరోగ్య రక్షణ కల్పించే యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఏపీ ఆరోగ్య రంగానికి చారిత్రక మలుపుగా నిల్వనుంది.